సినీ నిర్మాత సి కళ్యాణ్ మీడియాతో మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
ఉంటే ఇట్లా మాట్లాడుకోవడం కానీ డెఫినెట్గా it is going to be sort out. అలాగే సండేస్ మ్యాటర్ ఉంది. It is it is a easiest condition అన్నీ. ఎందుకంటే పన్నెండు నాలుగు నలభై ఎనిమిది సండేలు వచ్చేది. ఆల్ గవర్నమెంట్ హాలిడేస్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. సెకండ్ సండే డబుల్ బేటా ఇస్తానంటున్నారు. కొరవ మూడు సండేలు వీళ్ళు పని చేయకపోతే వాళ్ళు పని చేస్తారు కదా, పని లేని వాళ్ళు పని చేసుకుంటారు కదా, అంతే. అది డెఫినెట్గా షార్ట్ అవుట్ అవుద్దని నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే నేను ఆ వర్కర్లోంచి వచ్చిన వాడిని, డెఫినెట్గా వాళ్ళని ఒప్పించవచ్చు. అంటే సడన్గా అనేతలకి డైజెస్ట్ అవ్వదండి, ఎవరికి కూడా డైజెస్ట్ అవ్వదు వర్కర్స్కి. వర్కర్స్కి దీంట్లో మనకి ఇంత పెద్ద అన్యాయం జరగటం లేదని కన్విన్స్ చేయటం అనేది నాయకుల పని, అది చెయ్యాలి. డెఫినెట్గా ఇప్పటికే బాగా ఇబ్బందులు పడుతున్నారు ఎంప్లాయీస్, డెఫినెట్గా షార్ట్ అవుట్ అవుద్ది.
అయితే నిర్మాతలు విడివిడిగా కలవడం
ఈ వర్కింగ్ కండిషన్స్ గురించి ఛాంబర్లో కూర్చొని మాట్లాడుకోకుండా లేబర్ కమిషన్ వరకు వెళ్ళటంలో గల ఆంతర్యం ఏంటి? వాళ్ళ వేజెస్ ఏమన్నా తగ్గియాలనా, లేదంటే వాళ్ళని కంట్రోల్లోకి తెచ్చుకోవాలనా?
సార్, లేబర్ కమిషనర్ దగ్గర ఉండే రికార్డు ప్రకారం కానీ చేస్తే సినిమా ఫీల్డ్లో ఈరోజు ఒక వంద రెట్లు ఎక్కువ ఉంది వాళ్ళ రూల్స్ ప్రకారం అయితే. వాళ్ళ రూల్స్ ప్రకారం అయితే మీరు భోజనం పట్టక మీరు పెట్టాల్సిన పని లేదు. ఒక ఎంప్లాయీ తను బాక్స్తో తను బయలుదేరి ఆఫీసుకు రావాలి. ఆఫీసు నుంచి నేను ఎక్కడికన్నా పని తీసుకెళ్తుంటే నేను తీసుకెళ్లాల్సిన బాధ్యత నాది. ఇంకా వాటిల్లోకి వెళ్తే ఇంకా ఇది తెగని యుద్ధం జరుగుద్ది.
ఎయిట్ అవర్స్ ఉంటుంది కార్మిక శాఖ దగ్గరికి వెళ్తే.
ఏ ఇక సార్ ఇక్కడ కూడా ఎయిట్ అవర్స్కే ఇద్దాం, ఎయిట్ అవర్సే ఇద్దాం. భోజనాలు ఎవరు పెడతారండి? భోజనాలు భోజనాలు పెట్టే
ఎయిట్ అవర్స్ ఎయిట్ అవర్స్ అయితే భోజనాలు పని లేదు సార్. ట్వెల్వ్ అవర్స్ కాబట్టి భోజనాలు అన్నీ పెడతారు.
అసలు ఇంపాసిబుల్ సార్. నేను అక్కడి నుంచే వచ్చిన అని చెప్తున్నా. That question is very wrong. ఇప్పుడు నాకు సిక్స్ టు సిక్స్ ఉంది, నైన్ టు సిక్సే చేస్తా, ఎయిట్ అవర్సే కదా. మధ్యాహ్నం భోజనం నేను ఎందుకు పెట్టాలి? కాఫీ టిఫిన్లు నేను ఎందుకు ఇవ్వాలి? ఈ కాదు, వాటి దగ్గరికి ఇది ఒక ఫ్యామిలీ లాగా అలవాటు అయిపోయింది. ఒక యాభై సంవత్సరాల నుంచి ఇది ఒక ఆర్గనైజేషన్లు. అసలు ఇది ఇండస్ట్రీయే కాదు, గవర్నమెంటే ఇప్పుడు దాకా ఇంకా ఫిలిం ఇండస్ట్రీ అని ఐడెంటిఫికేషన్ ఇవ్వాల. ఎప్పుడో సుష్మా స్వరాజ్ గారు ఉండేటప్పుడు పార్లమెంట్లో ఫిలిం ఇండస్ట్రీని ఇండస్ట్రీ చేద్దామన్నారు, కానీ ఇప్పటివరకు జరగల. అవి కాదు, ఏదో విధంగా ఈ సమస్య పరిష్కారం అవ్వాలి, తొందరలో షూటింగ్లు స్టార్ట్ అవ్వాలి. మనం కోరుకోవాల్సింది అదే. వాళ్ళు ఇళ్ళు ఇద్దరు ఇంట్లో ఫ్యామిలీ లాగా షార్ట్ అవుట్ డెఫినెట్గా ఈరోజు ఈవినింగ్ రేపు సాయంకాలం లోపల మాత్రం పరిష్కారం అవుద్దనే గట్టి నమ్మకం నాకుంది, పరిష్కరింపబడద్ది. Thank you.
Sir, అయితే యూనిటీ అనేది నిర్మాతల్లో లేదన్నట్లు వినిపిస్తుంది. ఎందుకంటే ఈవినింగ్ నట్టి కుమార్ బ్యాచ్ కలవడానికి వస్తున్నారు, ఇప్పుడు మీరు వచ్చారు, పెద్ద నిర్మాతలు తెలియదు. సో నిర్మాతల బ్యాచ్ బ్యాచ్లుగా ఎందుకు కలుస్తున్నారు చిరంజీవి గారు?
ఎవరు నమ్మ చిరంజీవి గారిని మేము కలవటానికి ఎప్పుడైనా వెళ్ళొచ్చు, ఎప్పుడైనా రావచ్చు. అదే అదేమీ ఇది కాదు కదా, అసలు అది కానే కాదు. వాళ్ళు అడిగారు, ఆయన మిమ్మల్ని కలవాలి సార్ అన్నారు. పెద్ద దిక్కుగా ఆయనకి చెప్పుకుందామని చెప్పి వాళ్ళకు ఉండే సమస్యలు ఏదైనా ఉంటే చెప్దామనేది తప్పితే దీంట్లో చిన్న ప్రొడ్యూసర్కి పెద్ద ప్రొడ్యూసర్కి యూనిటీ ఎప్పుడూ ఉండదమ్మా. నేను ఇంకోటి చెప్తున్నా, ఈరోజు ఈ సంవత్సరం మూడు వందల సినిమాలు జరిగితే దాంట్లో అరవై సినిమాలే పెద్ద సినిమాలు. కావాలంటే మీరు లిస్టు తీసుకోండి.
కొరవ రెండు వందల నలభై సినిమాలు ఈరోజు చెప్పే చిన్న నిర్మాతలు ఇది అనేవాళ్ళు ఎవరన్నా కూడా వాళ్ళు ఎవరు కూడా ఉండరు. ఆ కంటిన్యూషన్లో ఇక్కడ రన్నింగ్లో ఉండేవాళ్ళు పది పదిహేను మంది తప్పితే వేరే ఎవరూ లేరు. జెన్యున్గా మాట్లాడుకోవాలంటే కొత్త నీరు వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. అది ఉంది కాబట్టి కృష్ణానగర్ ఇంకా సస్యశ్యామలంగా ఎంప్లాయీస్ అందరూ సస్యశ్యామలంగా ఉన్నారు. అదే ఆ జనాలు రాకుండా కానీ అడ్డు కట్టేస్తే ఆకలి మంటలతో మన ఇండస్ట్రీ ఇక్కడ అల్లకల్లోలం అయిపోతుంది. Thank you.
అక్కడికి జగన్.